Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తున దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. చేరవచ్చిన మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు అరునోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి, అనుదిన కృపావరాలతో నింపబడుటకు దేవుడు మనకిచ్చిన భాగ్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మనము పరిశుద్ధాత్మ కాలములో ఉన్నాం. ఆదరణకర్త మనతో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు, మనతో ఉన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నీ మీకు జ్ఞాపకం చేయును. ప్రభు యేసు క్రీస్తు వారు చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ అంటున్నాడు. అనగా యేసు క్రీస్తు వారి నామమున పరిశుద్ధాత్మ దేవుని ప్రభువారు భూలోకానికి పంపిస్తున్నాడు. ఎందుకంటే ఇది పరిశుద్ధాత్మ కాలం. పరిశుద్ధాత్మ శక్తిని పొందుటకు మనము ప్రభు చెప్పినట్టుగా కనిపెట్టవలసినటువంటి సుదినాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకునండి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారు వచనములో ప్రభు చెప్పిన మాట, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తననగా సత్యస్వరూపైన ఆత్మను మీకు అనుగ్రహించును. దేవుని బిడ్డలారా గమనించండి, మనము సత్యస్వరూపైన ఆత్మకాలములో ఉన్నాం. సత్యదేవుడు సత్యస్వరూపిగా మన మధ్య కార్యాలు జరిగించిన నిమిత్తం ఆయన తన కృప మనకు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు శిలువ మరణమునకు ముందు శారీరకంగా శిష్యులకు దూరము అయ్యే సమయము ఆసన్నమైనప్పుడు శిష్యులకు కలవరపడకుండా ఆయన ఈ వాగ్దానాలు బోధించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మిమ్మును విడిచిన, గమనించండి, నేను మిమ్మును విడిచిన ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఎల్లప్పుడూ ఉండి మిమ్ములను ఆదరించును అని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క వాక్కు నెరవేరుతుంది, దేవుని కార్యాలు జరిగిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు అంటున్నాడు, భయపడకుడు, నీతి నా దక్షిణంతో ఆదుకొందును, నీకు సహాయం చేయవాడు నేనే అంటూ దేవుని మాటలు మనకు జ్ఞాపకమునకు తెచ్చుటకు ప్రభు ఈ వాగ్దానం చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇటువంటి శ్రేష్టమైన వాగ్దానాలు ప్రభు తన శిష్యులకు అందించి వారిని స్థిరపరిచి బలపరిచి ఆత్మతో నింపిన విధానం బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించ బద్దులమై ఉన్న మన విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఎల్లప్పుడూ ఆయన ఉండి కార్యాలు జరిగించే వాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మన మాట, మన పలుకు, మన వాక్యము, మన నడక, మన పడక అవన్నీ కూడా ఆయన గమనించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున దేవుడు మనకు సమస్తము అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, ఇప్పుడే అది మొలుసును, మీరు దాన్ని ఆలోచించరా? నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నానని దేవుని యొక్క వాక్కు యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పదమూడవ వచనములో భక్తులు తెలియచేసిన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క ఆదరణ, దేవుని కృప, దేవుని ప్రసన్నత, దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరాలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధాత్మ మొదటి విధి ఏంటంటే మనకు సమస్తం బోధించి సమస్త జ్ఞాపనముకు నాకు జ్ఞాపకముకు తెస్తుంది. కొన్నిసార్లు ప్రార్థన లేని సమయంలో కూడా ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేస్తాడని భక్తుడు తెలియచేస్తున్నాడు. ఉచ్చరింప శక్యము కాని మాటలతో ఆయన మన నిమిత్తము ప్రార్థిస్తాడు. అంత మాత్రమే కాదు, గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఉదయకాలమున దేవుని స్వరం వింటున్న దేవుని బిడ్డలారా గమనించండి, మనకు దేవుడు ఆదరణకర్తను పంపించాడు. ఇప్పుడు మనము ఆదరణకర్త కాలములో ఉన్నాం. ఆదరణకర్త నిన్ను నన్ను బలపరిచేవాడు, స్థిరపరిచేవాడు, ఆత్మతో నింపే ఆత్మ దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని మనం ఏం చేయాలి? ఈ సుదినాలలో పరిశుద్ధాత్మ కాపుదల కోసం, పరిశుద్ధాత్మ శక్తి కోసం, పరిశుద్ధాత్మ కృపావరాల కోసం, పరిశుద్ధాత్మ నింపుదల కోసం మనం ప్రార్థన చేయాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రం కాదు, కనిపెట్టాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిష్యులు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే మీరు కనిపెట్టండి అన్నాడు. యెరూషలేములో కనిపెట్టమని చెప్పాడు. నిజమే, మనము కనిపెట్టే దినాలివి. దేవుని బిడ్డలారా గమనించండి, పరిశుద్ధాత్మ శక్తిని పొందుటకు, పరిశుద్ధాత్మ కార్యాలు దేవుడు జరిగించు నిమిత్తం మనము ఆదరణ కొరకు కనిపెట్టడం మాత్రమే కాదు, పరిశుద్ధాత్మను పొందుటకు కనిపెట్టాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, పరిశుద్ధాత్మ శక్తిని పొందుటకు మనము దేవుని యొక్క సాన్నిధ్యములో, దేవుని యొక్క సముఖములో మనము దేవుని ఘనమైన నామాన్ని పొందుటకు కనిపెడదాం. కనిపెడితే దేవుడు కార్యాలు జరిగిస్తాడు. కనిపెడితే దేవుడు మనతో ఉంటాడు. కనిపెడితే దేవుడు మన మధ్య ఉంటాడు. కనిపెడితే దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఇస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉండి మన మధ్య ఉండి ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తన కార్యాలు జరిగించి.